గడచిన రెండు రోజులుగా గదిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికులు అదే రకంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్లు ప్రతి వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ రోజు ఇక్కడ ఆహ్వానించి మమ్మల్ని కూడా వాళ్ళ సమస్య చెప్పినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సోదరులకి అదే రంగ ఏఐటి సోదరులకి ఆ విభాగానికి పనిచేస్తున్నటువంటి గమ్యం ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్కి ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్కి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అధికార కానుకో ఆ రోజున పాదయాత్ర పేరు మీద అలవకానటువంటి హామీలవినీ కూడా చూపిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మద్దతు పెడుతూ కనపక్క గడుపుతున్నాడో ఈ రోజున అన్ని వర్గాల వాళ్లకు నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత వాస్తవాల పరిస్థితులు వాస్తవ్యాప్తంగా అందులో భాగంగానే మున్సిపల్ వర్గాలకు కూడా ఆయన పాదయాత్ర సందర్భంగా ఏమైతే హామీలు ఇచ్చినాడో ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అదే రకంగా ఈపీఎఫ్ వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తామనడం అదే రకంగా ఇంజనీరింగ్ సిబ్బంది ఏదైతే ఉందో కనీస వేతనము పదమే వేలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఒక డిమాండ్ వీళ్ళతో ప్రధానంగా అంతేకాకుండా కనీసం వేతనం పదిహేను అన్నా ఇవ్వాలని చెప్పేసి ఆలోచన ఈపీఎఫ్ వెంటనే రెండు వేల పదకొండో సంవత్సరానికి కానీ ఈపీఎఫ్ జమ చేయాల వాళ్ళ ఖాతాల్లోనే వాళ్ళ డిమాండ్ ఇవన్నీ కూడా హామీలు ఇచ్చేసి ఆద్రబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున టోటెక్కి ప్రశ్నిస్తున్నటువంటి నువ్వించినటువంటి హామీలకు కట్టుబడి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ కనీసమని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా భావిస్తూ ఉంది అంతేకాదు వాళ్ళకి ఏదైనా తొత్తులు లేచినప్పటి నుంచి ప్రజారోగ్యం కానీ కాపాడేటువంటి పరిస్థితుల్లో చేసేటువంటి ఈ వర్కర్స్ వాళ్ళ ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా తీసుకెళ్ళ ఈఎస్ఐ ఆస్పత్రి ద్వారా కానీ స్థానికంగా ఉన్నటువంటి ఏదైనా హాస్పిటల్ ద్వారా కానీ వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా భరి పరిష్కారం చేయాలా వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని చెప్పేసి చేస్తున్నటువంటి డిమాండ్ కూడా తెలుగుదేశం పార్టీ సమయేతమని చెప్పేసి ఆలోచన చేస్తాము వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలుస్తూ ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మన ఒక్కనే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా మోసం చేసి తన పబ్బం కడుక్కొని ముఖ్యమంత్రి కావాలా ఒక్కసారి అవకాశం ఇవ్వనట్టే మనుషులకు ఉన్నటువంటి బలహీనతను ఆధారం చేసుకొని ఒక్కసారి అవకాశం అంటే ఏ రోజు ఏం చేస్తాడని చెప్పేసి నిజమైన నేను చెప్పిన మాటలన్నిటిని కట్టుబడి ఉంటాడని అని చెప్పేసి మోసపోయినటువంటి దగా పడినటువంటి రాష్ట్ర ప్రజానికమే కాదు అనేక రకమైనటువంటి ఉద్యోగస్తులు వ్యాపార వర్గాల వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళు కూడా మోసపోయినటువంటి పరీక్షలు ఈ రాష్ట్రంలో ముందర ఈ రోజున ఆవిష్కరించబడతా ఉన్నాయి అనేక చోట్ల అంగన్వాడీలకు సర్వశిక్ష సమగ్ర విద్యార్థి శిక్షణ స్టాఫ్ ఒకవైపు మున్సిపల్ వర్కర్స్ ఒకవైపు భవన నిర్మాణ కార్మికులు ఒకవైపు అన్ని ఉపాధ్యాయ వర్గాలు ఒక వైపు ప్రతి ఒక్క వర్గం కూడా అటువంటి ఇచ్చినటువంటి పరిస్థితికి మాత్రం అందిస్తాడ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల ఆలోచన చేసుకోవాలా కనీసం ఎందుకు అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు ఎత్తుతూ ఉన్నారు నాలుగు సంవత్సరాల పరిపాలన తర్వాత హామీ హామీలు ఏమాత్రం నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాల ఈ రోజు ప్రభుత్వం దిగిపోతుందనే ఆలోచనతోనే వాళ్ళు కూడా రోడ్ ఎక్కి వాళ్ళ డిమాండ్లని పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి కళ్ళు పెంచుకున్నారని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా డిమాండ్ చేస్తారు ఈ రోజున ఏదైతే వర్తత్తున్నారో మీరు పోరాడుతూ ఉన్నారు మీ హక్కుల కోసం పోరాడుతున్నారు మీ మీ జీవితాల్లో మార్పు రావడానికి ఏదైతే గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఉప్పు రేటు పెరిగింది చిక్కు రేటు పెరిగింది ఉక్కు రేటు గ్యాస్ రేటు పెరిగింది భూమి రేటు పెరిగింది నిత్యావసర వస్తున్న ధరలు పెరిగినాయి పెట్రోల్ ధరలు పెరిగినాయి డీజిల్ ధరలు పెరిగినాయి కానీ మీ జీతాలు మాత్రం పెరగలేదు మీ జీతాలు కానీ ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు ఈ రాష్ట్రభుత్వానికి లేదు ఇప్పటికైనా కళ్ళు వేసుకోమంటాన్నాను మీరు పోరాడితే కనీసం మీ ఉన్న ప్రభుత్వానికి జీవ గుట్టయినా ఉంది ఉద్యమం అనే ఆలోచన మీకు ఉద్యమం కానీ నాకైతే నమ్మకం లేదు ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నార్వత్రిక ఎన్నికలు వంద రోజుల సమయంలో ఉన్నాయి వంద రోజుల తర్వాత ఖచ్చితంగా ఎన్నికలు రాబోతున్నాయి ఈ రాష్ట్రంలో మార్పు మీరు కూడా మొదలు ఆలోచన చేయండి తెలుగుదేశం పార్టీకి అవకాశం వంటి భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి మీ ఓటు హక్కుదారా అని వాళ్ళకు కూడా తెలియజేస్తా అంతేకాదు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ప్రజల్ని కన్నబిడ్డలలాగా పరిపాలన చేయించినటువంటి ప్రభుత్వాలు మనగడు కొనసాగిస్తాయి కానీ వాళ్ళ కంట కన్నీటి బిట్టించినటువంటి ప్రభుత్వాలు కానీ వాళ్ళ కడుగు మంట అర్థం చేసుకోలేనటువంటి ప్రభుత్వాలు కానీ మనుగడ సాగించినటువంటి పరిస్థితులు ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో లేదనేది వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఒక్కసారి వీళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితులు గమనించి నువ్వు చెప్పినటువంటి హామీల్ని మాట ఎక్కితే మా మాట తప్పను పడమ తిప్పను మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి మున్సిపల్ అటున అయినా కూడా ఈ రోజు ఆలోచన చేస్తూ ఈ రోజు మీ ముఖ్యమంత్రి ఏదైనా ఆటబరబోతుంటే ఆయన మేల్కొనండి మేల్కొల్పండి ఆయన మేల్కొల్పి ఈ పర్యాటకమైనటువంటి డిమాండ్లు ఏమైనాయో అది నెరవేర్చే తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతూ డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఈ కార్మికుల అర్థం కావచ్చు ఈ కార్మికులు పడినటువంటి ఇబ్బందులు కావచ్చు ప్రభుత్వాలు తీర్చాల్సినటువంటి కనీస బాధ్యత వాళ్ళకి మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రధాన ప్రతిబద్ధంగా గుర్తు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన వీరందరికీ పేర్కొన్న ధర్వాదాలు తెలుసుకుంటూ ఈరోజు ఏఐటీసీ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సదస్సు పరిష్కరించాలని చెప్పి ఏఐటీసీ అభ్యర్థంలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా పెద్ద ఎత్తున సమ్మెలో రెండవ రోజు కొనసాగుతూ ఉంది ఈ సమ్మెకు సంబంధించినటువంటి మున్సిపల్ కార్మికులు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అర్మికంలో వెంటనే రిటైర్ చేయాలని చెప్పి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టుతో తీర్పు ప్రకారం